స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు consumers affairs committee chairman Mandadi Krishna Reddy గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఈ పహల్గామ్ దాడి తర్వాత మరి భారత్ ప్రభుత్వం పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్పై కొన్ని ఆంక్షలు విధించింది. ఇందులో చూసుకుంటే ఈ నేపథ్యంలో పాకిస్తానీ యూట్యూబ్ ఛానల్స్ని కూడా బ్యాన్ చేసింది. అందులో కొన్ని డాన్ న్యూస్, ఇర్షాద్ బత్తి, సామా, ఆరి న్యూస్, బోల్ న్యూస్, రఫ్తార్ అని కొన్ని ఛానల్స్, అంటే వీళ్ళు తప్పుడు ప్రచారాన్ని కొంచెం మత సామరస్యాన్ని రేకెత్తిస్తున్నట్టు విధంగా ఉంటున్నాయని చెప్పేసి కేంద్రం బ్యాన్ చేయడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
పహల్గాము జరిగిన తర్వాత విష ప్రచారం చేయడంలో పాకిస్తాన్ ముందుంటుంది. అంటే ముందుగానే తయారీ రెడీగా ఉంటుంది. మనం ఇది జరగబోతుందని తెలుసు వాళ్ళకి, ఇది జరిగిన తర్వాత india నుంచి పెద్ద రియాక్షన్ వస్తుందని తెలుసు. అయితే ఇంత ఇంత పెద్ద ఎత్తున రియాక్షన్ వస్తుందని వాళ్ళు ఊహించలేదు. ఇది వచ్చేసరికి ఏమైందంటే భయపడిపోయింది.
ఎస్,
వాళ్ళ దగ్గర ఆయుధ సంపత్తి లేదు, సైన్యం గొప్పగా లేదు, ఆర్థిక పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో భారతదేశం మీద యుద్ధం చేసి మనం గెలవలేం కాబట్టి ఏదైనా ఇండైరెక్ట్గా ప్రపంచంలో భారతదేశాన్ని దుయ్యబట్టి చెడు చేసి భారతదేశం వీటన్నిటికీ కారణం అని చెప్పి, అంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉండాలనే ప్రయత్నం చేస్తోంది. దాంట్లో భాగంగానే వాళ్ళకు యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఇక్కడ బాగా ముస్లిమ్స్ కనెక్ట్ అయి ఉండేటువంటివి ఎక్కువగా ఉంటాయి.
యా,
అంటే అక్కడంతా పాకిస్తాన్ అంతా కూడా ముస్లిం దేశం కాబట్టి ఇక్కడ ఉన్న భారతదేశంలో ఉన్న ముస్లింలు కానీ, ఇంకా ప్రపంచ దేశాల్లో ఉండే ముస్లింలు కానీ, మిగతా దేశాలన్నింటిలో కూడా ఒక రెచ్చగొట్టే వాతావరణాన్ని క్రియేట్ చేయాలి.
అవును,
అంటే పహల్గామ్ అనేది మనమే చేసుకున్నామని, వాళ్ళు చేయించింది కాదని, భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళే కావాలని ప్రభుత్వమే దీనికి ఒక ఈ రకంగా చేసి పాకిస్తాన్ బ్లేమ్ చేయాలని ప్రయత్నం చేస్తుందనేది ఒక ఆలోచన. ముఖ్యంగా భారతీయులోని వెతికి వెతికి కాల్చారని చెప్పడానికి అది కూడా అభూత కల్పనే అని, అలా జరగలేదని కొంతమందితో మనం చెప్పించామనేటువంటి ఇలాంటి రకరకాల వదంతులు వ్యాపింపజేస్తూ దీనికి అందరికీ భారతదేశమే కారణం, భారతదేశం పాకిస్తానీయులను బతకనివ్వదు లేదా ముస్లింలను బతకనివ్వదు, ఇక్కడున్న ముస్లింలను కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే మీరంతా మేల్కోనండి, మీరు భారతదేశానికి వ్యతిరేకంగా మీరు రండి, మాతో చేయగలపండి, మనమందరం కలిసి అపూర్వమైనటువంటి పాకిస్తాన్ నిర్మిద్దాం. అంటే భారతదేశాన్ని కూడా కలుపుకొని పెద్ద దేశమైన పాకిస్తాన్ని పెద్ద దేశంగా మనం తయారు చేద్దాం.
నిర్మిద్దాం,
బంగ్లాదేశ్ ఒకప్పుడు ఇవన్నీ కలిసి ఉండేవి, బంగ్లాదేశ్ పాకిస్తాన్ అన్ని కూడా భారతదేశంలో అంతర్భాగంగా ఉండేవి. ఇప్పుడు మళ్ళీ అలాంటి పాకిస్తాన్ని మనం నిర్మిద్దామని చెప్పి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీని మీద రోజుకు ఒక 10 కథనాలు, 25 కథనాలు, ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ రకరకాల కథనాల్ని అవే తయారు చేసి అవే వండించి అవే వడ్డించే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో వాటిని బ్యాన్ చేయకపోతే ఇవి ఇంకా చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడుతున్న ఉద్దేశంతో ఆల్మోస్ట్ ఆల్ 20కి పైగా ఛానల్స్ని ఇమీడియట్గా స్టాప్ చేశారు. ప్రతిరోజు ఏరుతున్నారు. ప్రతిరోజు ఎవరైతే విష ప్రచారం చేయడానికి సిద్ధపడుతున్నారో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని దాన్ని బ్యాన్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అంతర్జాతీయంగా బయటకు వెళ్ళడానికి వీలు లేకుండా చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే మనం భారతదేశం బ్యాన్ చేసినంత మాత్రం భారతదేశంలో మాత్రం బ్యాన్ చేయగలం, కానీ ఇతర దేశాల్లో మనం బ్యాన్ చేయలేం, అది మన వల్ల కాదు కదా. కాబట్టి ఇది వార్త పోకుండా ఉండదు, వార్తలు పోతుంటాయి, కానీ భారతదేశం మీద ఎఫెక్ట్ ఎక్కువ పడకుండా ప్రయత్నం అయితే కొంచెం కంటిన్యూ అవుతోంది. ఈ ప్రయత్నాల్లో కొంతమంది, కానీ ఒక ఆనందకరమైన విషయం అంటే గతంలో కన్నా ఇప్పుడు మన కశ్మీర్లో చూసుకున్నా కూడా, కశ్మీర్లో ఇంతకుముందు విపరీతంగా భారతదేశం మీద హేట్ బాగా అసహ్యం, అంటే వాళ్ళు విపరీతంగా కోపం ప్రదర్శించేవాళ్ళు, రాళ్ళు తీసుకుని మన సైనికులను కొట్టేవాళ్ళు, తర్వాత ఎక్కడ ఏ ఛాన్స్ వస్తే ఆ ఛాన్స్లో మనకు వ్యతిరేకంగా నిరసనలు తెలియజేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కశ్మీర్లో దాదాపుగా మ్యాక్సిమం పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ వాళ్ళు పూర్తిగా దీనికి వ్యతిరేకంగా నిరసనలు తీసుకొస్తున్నారు, వ్యతిరేకంగా పాకిస్తాన్కి వ్యతిరేకంగా ప్రదర్శనలు ఇస్తున్నారు. అంటే ఒక విచిత్రమైన విషయం, 3-4 సంవత్సరాల లోపల ఎంత మార్పు వచ్చిందంటే ఆర్టికల్ 370 కింద ఎప్పుడైతే మనం రాజ్యాంగాన్ని మార్చామో అక్కడ దాన్ని విడదీసి కశ్మీర్లో మనకున్నటువంటి కశ్మీర్ని విడగొట్టి ఒక జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంగా ఉన్నా కూడా మిగతాది కేంద్రపాలిత ప్రాంతంగా చేసిన తర్వాత నిరుద్యోగ సమస్య లేకుండా చేసడం, బాగా వ్యాపారాలు పెంచడం, టూరిజం పెంచడం, ఇవన్నీ జరిగినప్పుడు అక్కడ ప్రజలు కూడా గుర్తించి మనకు సపోర్ట్ ఇస్తున్నారు. అలాగే భారతదేశంలో ముస్లిం ఎవరైతే ఉన్నాయో, పెద్ద పెద్ద ముస్లిం సంబంధించినటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో, యూనియన్స్ ఏవైతే ఉన్నాయో, వీళ్ళు కూడా పాకిస్తాన్కు వ్యతిరేకంగా ఇది జరగడానికి వీల్లేదు, భారతదేశం మీద మా దేశం మీద ఇలాంటి అటాక్ చేయడానికి వీల్లేదు అంటూ నిలదీస్తున్నారు. ఇది ఒక చాలా అద్భుతమైన విషయం, చాలా గొప్ప మార్పు కింద లెక్క. ఎందుకంటే ఇంతకుముందు ఇక్కడ పాకిస్తాన్ క్రికెట్లో గెలిస్తే ఇక్కడ స్వీట్లు పంచుకునేవాళ్ళు. అలాంటి ప్లేస్లో ఇవాళ పాకిస్తాన్ మీద ఒక కోపాన్ని, అసహ్యతను తెలియజేయడానికి ముస్లిం సంఘాలు కూడా ముందుకు వస్తున్నాయంటే ఇది అందరూ ఆనందించాల్సిన విషయం. భవిష్యత్తులో కూడా ఇది ముందుకు వెళ్ళాలి. ప్రభుత్వాలు కూడా మేల్కొని ముఖ్యంగా ముస్లింలకు ఎక్కువ తోడ్పాటు ఇచ్చి వాళ్ళను కూడా మనం పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే డెఫినెట్గా ఇది గౌరవనీయంగా ఉంటుందని నా ఆలోచన.
సార్, ఇందులో మాజీ క్రికెటర్ షోయబ్ అఖ్తర్ది కూడా ఉంది అంట ఛానల్, అది కూడా అంటే ఇదంతా కూడా సోషల్ మీడియా వల్ల కూడా కొంచెం జనాల్లో మళ్ళీ ఎంత ప్రభావం ఉంటుంది బాగా అనేసి ఇవన్నీ బంద్ చేయడం జరిగిందంటారా?
అంటే పాకిస్తాన్లో ఒకటి ఏంటంటే మనిషి గౌరవం ఎక్కడ పెరుగుతుంది పాకిస్తాన్లో అంటే, ఎవడైతే భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడతాడో, ఎవరైతే బాగా భారతీయుల్ని కించపరిచేట్టుగా మాట్లాడతారో, వాళ్ళ మీద దురుద్దేశపూరితమైనటువంటి కల్పితాలు చేస్తారో, దుర్భాషలాడతారో వాళ్ళకి ఎక్కువ జైకొట్టే ప్రయత్నాలు ఉంటాయి. అంటే మొదటి నుంచి అట్లా తయారు చేసింది అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు అట్లా అసహ్యంగా మాట్లాడటం, అక్కడ ఉన్న నాయకులు అలాగే చేశారు, అలాగే మత పెద్దలు అలాగే చేశారు. అందరూ ఒక రకంగా, ఎందుకంటే భారతదేశం చూస్తూ చూస్తుండగానే ఎదిగిపోయింది, పాకిస్తాన్ ఏమో డౌన్ అయిపోయింది.
తర్వాత బంగ్లాదేశ్ విడగొట్టబడింది. ఇక్కడ ఒకవైపున ఆక్రమిత కాశ్మీర్ వాళ్ళు వ్యతిరేకంగా ప్రయత్నం మొదలుపెట్టారు, అంటే మాకు సపరేట్గా కావాలని కోరుకుంటున్నారు. సింధు ప్రాంత వాసులు, బెలూచిస్తాన్ వాళ్ళు, పంజాబ్ వాళ్ళు ఎక్కడికక్కడే మాకు వేరే దేశం కావాలని కోరుకుంటున్నారు. ఇదంతా భారతదేశం యొక్క ప్రభావంతో ఇదంతా జరుగుతుందని వాళ్ళ ఆలోచన. అందుకోసమని భారతదేశం మీద విషం చిమ్మేటువంటి నాయకుల్ని కానీ, క్రికెటర్స్ని కానీ, ఎవరైనా మంచి సెలబ్రిటీస్ కానీ వీళ్ళందరికీ బాగా పట్టం కట్టే అవకాశం, వాళ్ళని జైకొట్టే అవకాశం ఉంటుంది. అందుకే షోయబ్ అఖ్తర్ కూడా అదిగాక మనకు ఇప్పుడు ఇక్కడున్న మీర్జా, సానియా మీర్జాతో ఇప్పుడు తెగదింపులు జరిగిపోయినాయి.
Sania Mirza.
అది కూడా ఒక రకమైన బాధాకరమైన విషయం. ఎందుకంటే భారతదేశంలో ఉంటుంది కాబట్టి సానియా మీర్జా భారతదేశం మీద విషయం కక్కితే అదొక రకంగా సంతోషం. ఏమి చేయలేని వాడు ఏం చేస్తాడు, ఇంకెంతకన్నా ఏం చేస్తాడు? కాబట్టి అలాంటి విషయాలు కూడా దీంట్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. అంతే తప్ప దీనివల్ల పెద్దగా వచ్చేది ఒరిగేది ఏమి ఉండదు.
Thank you.
నమస్తే.